Welcome to Swaraj News. Nirmal జిల్లా తానూరు మండలంలోని హెప్నెలి తండా గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా రాథోడ్ సంతోష్ బాధ్యతలు స్వీకరించిన అనంతరం గ్రామ ప్రజలకు మీడియా ద్వారా గ్రామ ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. తనపై విశ్వాసం ఉంచి ప్రజలు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వచ్చే 5 ఏళ్ల పాటు గ్రామ సమగ్ర అభివృద్ధి తన ప్రధాన బాధ్యతగా పనిచేస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ రాథోడ్ సంతోష్ మాట్లాడుతూ హెప్నెలి తండా గ్రామ పంచాయతీలోని ఎనిమిది మంది వార్డు సభ్యులతో కలిసి సమన్వయంతో గ్రామ అభివృద్ధిని వేగవంతం చేస్తామని తెలిపారు.
నేమ్ చెప్పండి.
రాథోడ్ సంతోష్.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. మా హిప్నెలి తాండా గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. నేను అందరితో కలిసి మెలిసి ఉంటా సార్. అందరితో నిజమైన నేను పని చేస్తా. ఒక రూపాయి కూడా ఎవరికి ఎక్క తక్క చేయకుండా నేను సహకరిస్తా. నాది ఒక ధన్యవాదాలు. ప్రజలందరూ నాకు ఒక సర్పంచ్గా పదవి స్వీకారం చేసినాం. నేను ఎప్పుడైనా నీ 24 గంటలు మీ సేవలో ఉంటా. ఏమున్నా పరిస్థితి మీకు బాధ్యత ఉంటే నాకు చెప్పగలరని నా యొక్క కోరిక.
वाले ने दिए जो सेवा करूँगा, तांडे के लिए अच्छा करूँगा, अच्छा करूँगा।